ఆల్వేస్.
నాకు తెలుగు వచ్చండి.
అమ్మ, నాకు తెలుగు వచ్చు.
సారీ.
నాకు తెలుగు వచ్చు.
ఓకే.
నువ్వు తెలుగు అమ్మాయి అని కూడా తెలుసు నాకు.
యెస్.
అంటే ఇప్పుడు కొంతమంది అగో ఆయన చైతన్య గారు కూడా మంచి ఇంగ్లీష్లో ఎరగొట్టేశారు ఇందాక.
అవును. యాహ్!
అందుకని మాట్లాడితే బాగుంటుందని.
యాహ్! యాహ్!
అయితే తెలుగు అమ్మాయిగా నీ పాత్రీకరణకు సంబంధించిన అంతర్లీనమైన అంశాలలో నీ మనసులోని పొరలను ఏది అంత ఆకర్షణవంతంగా నిన్ను గుంజి లాగి ఈ పాత్ర పరిధిలోకి నిన్ను పరిగెత్తించి నడిపించి ఉర్రూతలూపించిన సన్నివేశ సందర్భానుసారమైన ఒక అద్భుతమైన అంశాన్ని మా అందరి ఎదురుగుండా ఆవిష్కరించమని అందరి తరఫున అభ్యర్థిస్తున్నాను తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్, ఒక్క ముక్క అర్థం కాల, రిపీట్.
సార్ సార్, ఈ
తెలుగులోనే అడిగా.
సబ్ టైటిలే.
క్వశ్చన్ అర్థం చేసుకోనికి 21 నవంబర్ అవుతుంది సార్.
అబ్బా శ్రేయస్, సబ్ టైటిల్స్ ఎక్కడ స్క్రీన్ పెట్టండమ్మా మాకు.
Welcome. అంటే ఇప్పుడు ప్రతి ప్రతి ప్రేమ కథ, చిన్నపిల్లే, ప్రతి ప్రేమ కథకి నార్మల్గా అమ్మాయి పాత్రకు సంబంధించింది ఒక స్ట్రగుల్, అబ్బాయి పాత్రకు సంబంధించింది ఒక స్ట్రగుల్ ఉంటాయి.
పాపం సార్, చిన్నపిల్ల.
స్ట్రగుల్ ఓకేనా, పర్లేదా?
యాహ్! యాహ్!
ఓకే.
పర్లేదండి.
ఆ సంక్షోభ స్థితిలో, స్ట్రగుల్ అన్నాను కదా, ఆ సంక్షోభ స్థితిలో నీకు నీ క్యారెక్టర్ బలమైన క్యారెక్టర్ అనిపించిందా, హీరో క్యారెక్టర్ బలమైన అనిపించిందా, నీ వైపు నుంచి ప్రాబ్లమ్మా, అబ్బాయి వైపు నుంచి ప్రాబ్లమ్మా, అది సమాజం ప్రాబ్లమ్మా, ఏంటి అసలు నువ్వేం ఫేస్ చేసావు సినిమాలో?
హ్మ్. అది మీరు 21st చూడాలండి. నవంబర్ 21 థియేటర్స్‌లో చూడాలి. బట్ ఇద్దరూ కాదు బలం అనేది, ఏ క్యారెక్టర్ అనేది కాదు. ప్రేమ బలమైంది. యాహ్!
చాలా బాగా ట్రైన్ ఇచ్చారు వేణు, ట్రైనింగ్ బాగా ఇచ్చారు.
సార్, ఒక small thing to add, sir.
సాయి training.
Committee కుర్రాళ్ళలో చూడడం జరిగింది.
ఆ!
చాలా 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 అమాయకంగా ఉండే మీ క్యారెక్టర్.
<chuckles>
అయితే ఇందులో చూస్తే మీ క్యారెక్టర్ చుట్టూ చాలా కథ జరుగుతుందన్న ఫీలింగ్ ఉంది. అయితే ఈ క్యారెక్టర్ చూస్ చేసుకున్నప్పుడు what is the first point మీకు బాగా నచ్చింది అంటే ఏం చెప్తారు? అంటే ఇందాక కూడా మీరు అంటూ చాలా స్పెషల్ నాకు ఇది, నా కెరియర్లో, I mean start చేసిన దాంట్లో మీకు చాలా స్పెషల్ అని చెప్పారు Rambai Character.
Yeah! Yes. Yes.
So what మీకు బాగా నచ్చిందంటే ఏం చెప్తారు?
Especially like not just my character అండి. నేను ఈ క్యారెక్టర్ చూస్ చేసుకోవడం కన్నా ఈ లవ్ స్టోరీని చూస్ చేసుకున్నాను. Because as you can see it is అన్నారు నితిన్ గారు ముందే చెప్తున్నారా గ్రేటెస్ట్ లవ్ స్టోరీ అని. It is a very like hard hitting love story and that point and I feel like Chaitanya గారు చెప్పినట్టు మళ్ళీ ఇలాంటి క్యారెక్టర్ రాకపోవచ్చేమో అని అన్నారు ఆయన when he speaking. Same way I don't think maybe might, I don't know, hopefully, but I don't think Rambai లాంటి క్యారెక్టరు, ఇలాంటి రాజు వెడ్స్ రాంబాయి లాంటి film you can't recreate such films and characters. So I'm very happy that my director chose me for this. Yeah!
All the very best and Suresh గారు.
Thank you.
ఓకే, ఏంటి ఇప్పుడు అదేనా మీ ప్రశ్న? అంతేనా? ఈ హీరోయిన్కి కట్అవుట్ ఉందా లేదా?
Also.
Okay, got it. ఏంటి వంశీ గారు ఆన్సర్ చేస్తున్నారు మీరు దానికి?
హీరోయిన్కి ఏమండి,
ప్రింట్లు వేస్తారని చెప్పండి.
చెప్పండి.
సిస్టర్స్కి కటౌట్ పెట్టించే వాళ్ళు మిగిలిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే నేనే ఉంటా.
ఆహా, సో పర్ఫెక్ట్ అసలు.